ఇక ఈ మధ్య ఆహా ఓటీటీలో వచ్చే సర్కార్ అనే రియాలిటీ షో ప్రోమోలు, ఆ ఓటీటీ సోషల్ మీడియాలో ప్రచారానికి పెట్టే వీడియో బిట్స్ చూస్తుంటే ఆశ్చర్యం ఏమీ వేయట్లేదు. ఇక పైగా సుడిగాలి సుధీర్ని అభినందించాలని అనిపిస్తుంది. మరి నిజానికి సర్కార్ షో అంటే ఏవేవో చిన్న చిన్న ప్రశ్నలు, సెలబ్రిటీలు డబ్బు బెట్ కాస్తూ సమాధానాలు ఇవ్వడం, నడుమ నడుమ సరదా ముచ్చట్లు, టీవీ రియాలిటీ షోలలోనే ఇది కాస్త డ్రై సబ్జెక్టు. ఇక ఓటీటీలో ఎవరు చూస్తారు అనుకున్నారు అందరూ. ఇక సుమా అడ్డా వంటి షోలలాగే ఇలాంటివి యాంకర్ స్పాంటేనిటీ, చినుకులు గట్ర షోను లైవ్గా ఉంచుతాయి. ఇక ఆహా సర్కార్ రియాలిటీ షోకు కూడా anchor Pradeep asset, no doubt. తను తెలుగు టీవీ యాంకర్లో నెంబర్ వన్ మేల్ యాంకర్. మరి వెకిలితనం, పిచ్చి జోకులు, వెగటు సటైర్లు లేకుండా కంటెస్టెంట్లతో హాయిగా కలిసిపోయి షో రక్తి కట్టిస్తాడు. మరి తను వెళ్ళిపోయాక సుధీర్ ఆ షో హోస్ట్ తీసుకున్నాక ప్రదీప్ వంటి అత్యంత సీనియర్ యాంకర్ను మరిపిస్తాడా అనే డౌట్ అయితే ఉండేది. కానీ సుధీర్ ప్రదీప్ను మించి రక్తి కట్టిస్తున్నాడు ఆ షోను. ఇక అఫ్ కోర్స్ ఆ షో డైరెక్టర్ల మెరిట్ కూడా ముఖ్యమే. కానీ సుధీర్ దానికి ఇప్పుడు ప్లస్ పాయింట్ అనే చెప్పవచ్చు. ఇంతకు ముందు అయితే అదే ఓటీటీలో కామెడీ స్టాక్ ఎక్స్చేంజ్ చేశాడు తను. మరి శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి ఒకటి రెండు టీవీ ప్రోగ్రాముల్లో కూడా హోస్టింగ్ చేశాడు. కానీ ఈ సర్కార్ షో మాత్రం తనను బుల్లితెర సూపర్ స్టార్ అని ఎందుకు పిలుస్తారో మళ్ళీ నిరూపించుకున్నాడు. అప్పుడెప్పుడు మ్యూజిషియన్ షోలతో బతుకు వేట మొదలుపెట్టి కామెడియన్గా, సినిమా నటుడిగా, హీరోగా, ఇప్పుడు యాంకర్గా తను గొప్ప సూపర్ బంపర్ తోపు అనలేను గాని ఏ షో అప్పగించినా రక్తి కట్టించడానికి తన శక్తియుక్తులన్నీ వెచ్చిస్తాడు. Very good performer. ప్రస్తుతం బుల్లితెర మీద కనిపించే కమెడియన్లు, యాంకర్లు, నటులు, ప్రజెంటర్లు ఎవరితో పోల్చినా సరే సుధీర్ పది ఆమడల ముందు ఉంటాడు అనేది పక్కా. మరి తనలో నచ్చే సుగుణం ఏమిటంటే బతుకు వేట నేర్పించిందేమో ఆ అనుకువను. తనపై జోకులేసినా, సెటర్లు పేలినా కొన్నిసార్లు అవి తనకు అవమానకరమే అయినా నవ్వుతూ స్వీకరించడం ప్లస్ పాయింటే. మరి రష్మితో తన షో ప్రేమాయణం డ్యాన్సుల్లో మెరిట్, కామెడీ టైమింగ్ ఎక్సెట్రా తనను పెంచాయి. ఇక ఆ మధ్య గాలోడు సినిమా కూడా డబ్బులు తెచ్చిపెట్టింది. మరి అన్నిటికీ మించి తనకు టీవీ షోలన్నీ కలిపి ఓ ప్లే బాయ్ ముద్ర వేశాయి. అయినా సరే అది తనకు ప్లస్సే అయింది. అశ్లీలం జోలికి వెళ్లకుండా ఆ ప్లే బాయ్ తనాన్ని కూడా తనకు ప్లస్గా మార్చుకున్నాడు. ఈ సర్కారు రియాలిటీ షోకి కూడా ఆ వాసన కాస్త అద్దాడు.